Hi friends, welcome back to my channel. మా పాప birthday మాత్రం చాలా చక్కగా జరిగిందండి. ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు. తెలుగు వాళ్ళందరూ వచ్చి హెల్ప్ చేయడం, ఇంకా మేము ఎవరెవరు ఏ ఫ్యామిలీస్ 50 మెంబర్స్కి ఈ క్వార్టర్స్లో ఉండి భోజనం పెట్టామంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే మనం వాడుకున్న సామాన్లు కూడా అన్నీ ఉండవు. అప్పటికప్పుడు అనుకున్నాం, కానీ చాలా చక్కగా అయితే జరుపుకున్నామండి. అందరూ వచ్చారు, అందరూ తృప్తిగా భోజనం చేసి మేము వండిన వంటలు కూడా సరిపడతావా లేవనుకున్నాం, కానీ అందరికీ చాలా చక్కగా అయితే సరిపడ్డావండి. చాలా హ్యాపీగా అనిపించింది అందరూ వచ్చినందుకు, హెల్ప్ చేసినందుకు కూడా అందరికీ thanks అండి ఒక మరోసారి. ఇంకా పిల్లలు గిఫ్ట్ అయితే వచ్చావు కదండి. ఇంకా పిల్లలు గిఫ్ట్ చూస్తే ఇంకా ఒప్పుకుంటారా, ఎప్పుడెప్పుడు ఓపెన్ చేద్దామా అని చెప్పి అనుకుంటున్నారు. నైటే ఓపెన్ చేద్దాం అన్నారు, కానీ ఎందుకు టైర్డ్ అయిపోయారని చెప్పేసి మార్నింగ్ ఓపెన్ చేద్దామంటే ఇంకా టిఫిన్ చేసి వెంటనే పని పెట్టుకున్నారండి ఓపెన్ చేద్దామని చెప్పేసి. ఇంకా ఓపెన్ చేసిన దాకా ఉంటారా? వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇంకా ఎవరెవరు ఏమేమి గిఫ్ట్ తీసుకొచ్చారో పిల్లలు అయితే ఓపెన్ చేయడం స్టార్ట్ చేశారండి. ముందుగా గాజు సెట్లు అయితే ఇచ్చారు. ఎవరు ఇచ్చారంటే తెలిసిన వాళ్ళైతే తీసుకొచ్చి ఇచ్చారండి.
Photo frame. ఏం ఫోటో? గణం ఫోటో వచ్చింది.
ఈ ఫోటో అయితే ఇచ్చారు. ఇది ఎవరు ఇచ్చారు? ధనలక్ష్మి ఇంకా మా ఫ్రెండ్ ఇక్కడ అక్క వాళ్ళు అయితే ఇచ్చారండి. ఏమి ఇచ్చారో చూద్దామా?
చూసేద్దాం.
అయితే ఇచ్చారండి మా ఫ్రెండ్స్ అందరూ కలిసి సింగారి పేప్స్.
ఓ చెస్ ఇచ్చినారే.
ఇచ్చారు కానీ రాసారా?
ఇంకోటి
ఫరీద్, ఫరీద్ ఎవరు? బోరాలా, ఫరీద్ బోరాలా ఎవరు
అలా అంటారు.
ఇచ్చారు?
వచ్చింది. ఇంకా డామ్స్ కి పూరా కట్టా వచ్చింది అనమాట. ఇక్కడ చూడండి, డామ్స్ కట్ట కట్టు మొత్తం ఇచ్చింది.
కలర్స్ స్నేక్ మొత్తం కలర్స్ అయితే ఇచ్చారండి.
చూస్తున్నారా, డామ్స్ అనమాట ఇవి. చెస్ డామ్స్ నాకు ఇది కావాలా? వావ్.
గ్లాస్ అయితే బాగుందండి తాగడానికి.
ఇంకా ఇది వచ్చేసి డ్యామ్స్ అనమాట.
ఇదైతే కలర్
డామ్స్ the colour పూరా సెట్ ఇచ్చారు, అది ఎవరో ఇచ్చారు కానీ
చాలా బాగుంది. కలర్స్ ఇది మాత్రం నాకు బాగా నచ్చింది గ్లాస్.
ఓ నో, నాకైతే చెస్ నచ్చింది, నాకు వచ్చు. ఓ ఓపెన్ అయిపోయి
చూసారు కదా, ఇదేంటి వచ్చిందో చూద్దామా. ఇది
చెస్, ఇదైతే చెస్ బోర్డ్స్. ఇంకా ఇవి పెట్టలు.
మొగ్గ అయితే వచ్చిందండి. ఇది కూడా చాలా బాగుంది, యూజ్ అయ్యింది,
ఇదైతే ఖాళీ. ఇది
బాగుంది కదా, అనిపించింది.
ఏం నాకు ఇది ఓపెన్ చేయాలనిపిస్తుంది కానీ ఓపెన్ అవ్వట్లేదు ఇది. నేను ఇప్పుడు చాకు తెచ్చాను.
ఇదైతే హేమ ఇచ్చిందండి. ఏమి ఇచ్చిందో చూద్దామా. హేమ తీసుకొచ్చింది.
పదండి చెస్ ఆడదాం.
మనకి రాదు చెస్ ఆడటం.
బాటిల్ అయితే తీసుకొచ్చింది.
నాకు
ఇదండి, స్టీల్ బాటిల్ అయితే వచ్చింది.
గర్రమాట.
ఇంకా ఇందులో ఏముందో చూద్దామా?
అండ్ ఇది లాస్ట్ అండ్ ఫైనల్ అనమాట. Last and final gift.
ఇది last and final మా ఫ్రెండ్ అయితే తీసుకొచ్చింది, భాగ్య, తెలుగు ఆవిడ. ఆవిడ కూడా.
ఇంకా చాలా పెద్ద గిఫ్ట్ అనమాట.
ఏం చూద్దాం, అందులో ఏముందో చూద్దాం.
ఏం తెచ్చిందో చూద్దాం.
ఫైనల్గా ఇదైతే బౌల్ సెట్ అయితే బాగుంది. చూడడానికి అయితే పెద్దది మాత్రమే వచ్చింది.
చాలా పెద్ద వచ్చింది అనమాట.
ఇద్దరం ఓపెన్ చేయాలి. ఇది ఎలా ఉందా ఏంటుందా?
8 బౌల్స్ వస్తాయి అనమాట. అందులో ఒకటి ఫ్రీ వచ్చింది ఇక్కడ.
ఇదొకటి, ఇదైతే లాస్ట్గా ఇచ్చిందండి భాగ్య. చాలా బాగా అనిపించింది, బాగుంది కూడా. ఇంక మా బాబుకు నచ్చింది అయితే వచ్చిందండి. చెస్ స్టార్ట్ చేశాడు. ఇది 2 రోజులు మాత్రమే కనిపిస్తుంది, మూడో రోజు పిక్కలు ఎక్కడ ఉంటాయో కూడా తెలియదు. వచ్చిన 2 రోజులు ఏ వస్తువైనా అంతేనండి, వచ్చిన 2 రోజులు మాత్రమే వాడతాడు, తర్వాత ఎక్కడ పెట్టేస్తాడో తెలియదు. బౌల్ సెట్ అయితే వచ్చేవి. ఇవన్నీ ఫైనల్గా అయితే ఓపెన్ చేసామండి. గిఫ్ట్లు అన్నీ అయితే సరిగ్గా ఓపెన్ చేస్తాము. ఇవైతే దొరికేవండి. పిల్లలు ఎక్కువగా స్కెచ్ అలాగే చెస్ ఇటుకే ఎక్కువ ఆధారపడతారు కాబట్టి అన్నీ అయితే వాళ్ళకి వచ్చినట్టు వచ్చేవి. మాకు అందరు ఇచ్చినందుకు చాలా thanks. అలాగే మా గిఫ్ట్లు కూడా చాలా బాగున్నవి, అందరు తీసుకొచ్చారండి. పిల్లలకి అన్నీ యూజ్ అయినవి అయితే తీసుకొచ్చారు. చాలా చక్కగా అనిపించింది.
నాకైతే ఎక్కువగా ఈ చెస్ ఇంక ఈ డాగ్స్ది ఇంక నచ్చింది.
పిల్లలకి మాత్రం మా పాప మాత్రం కలర్ బాక్స్ మాత్రమే పట్టుకొని తిరుగుతుందండి.
ఎవరెవరు ఇచ్చారైతే వాళ్ళకి thank you so much.
ఫైనల్గా గిఫ్ట్లన్నీ అయితే ఓపెన్ చేస్తామండి. పిల్లలు అసలు ఓపెన్ చేసిన దాకా ఒప్పలేదు. ఇంకా ఇల్లు కూడా నేను సర్దుకోలేదు, కానీ ఇల్లు మాత్రం ఓపెన్ చేద్దామని చెప్తే ఓపెన్ చేస్తాము. మొత్తం అందరు ఇచ్చిన వాళ్ళు, అందరూ వచ్చిన వాళ్ళు అందరికీ thanks. అలాగే ఇది చూడండి, ఇల్లు మొత్తం మాత్రం ఎలా సిందరవందంగా అయిపోయింది. ఇవన్నీ క్లీన్ చేస్తానికి నాకు 2 అవర్స్ పడుతుందండి. ఎక్కడ వాళ్ళు సెట్ చేస్తానికి వీళ్ళు మాత్రం సంతోషంగా అనిపించింది ఓపెన్ చేసినందుకు కాబట్టి వీళ్ళు హ్యాపీగా ఉన్నారని నేను హ్యాపీ. ప్లీజ్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.